ఇది కరపత్రం కాదు, వరపత్రం. ఇది సాధారణ విషయం కాదు, అసాధారణ సందేశం. మనిషి పుట్టిన తర్వాత తన ఉనికిని భూమి మీద ఉండేట్లు చేసుకోవడానికి ఎన్నో మార్గాలను అనుసరిస్తాడు. అలాంటి మార్గాలలో ఒక మార్గం గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో ఇప్పటికే ఎన్నో విశేషాలతో నిర్మాణం జరుగుతూ ప్రతిష్టగాబడిన Kotilingala Devalayam మరో అద్భుతానికి శ్రీకారం చుట్టబోతోంది. భూగర్భంలో నలభై అడుగుల లోతులో ముప్పై అడుగుల ఎత్తుగల నల్లరాతి కాళీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి యుగ యుగాలు శాశ్వతంగా ఉండేట్లు పాతాళ కాళీ అమ్మవారి రాతి మందిరాన్ని నిర్మించ సంకల్పించడమైనది. హుండీ గాని ఇతర కానుకలు గాని లేకుండా నిర్వహిస్తున్న ఈ దేవాలయంలో పాతాళ కాళీ అమ్మవారి మందిర నిర్మాణానికి దాతల నుంచి కొంత సహాయం వచ్చినట్లయితే కొద్ది వారాల్లోనే నిర్మాణ పనులు ప్రారంభించబడతాయి. అయితే దేవాలయ సేవకులుగా మా సంకల్పం ఏమంటే, మనల్ని కన్న మన తల్లి గర్భం పునీతం అయ్యే విధంగా ఈ భూగర్భ పాతాళ కాళీ అమ్మవారి మందిరానికి ప్రతి ఆడపిల్ల కూడా ప్రత్యేకంగా ముందుకు వచ్చి వారి వారి స్తోమతను బట్టి సహకరించగలిగితే భవిష్యత్తులో ధనంతో సంబంధం లేని దేవాలయాన్ని, దైవాన్ని ఈ సమాజానికి అందించే అవకాశం ఈ స్త్రీమూర్తులకే దక్కుతుంది.